None. Guard General salute salami cess. Guard Bazu cess. Shriman guard of Ganesh हाजिर है। गार्ड बगल सेस। गार्ड सेंट्री खड़े बाजार विसर्जन।
ఎంత అయింది? పంచాయతీలో డబ్బులు ఉన్నాయా? మీది నీకు వెబ్సైట్ అన్నీ ఉన్నాయా? వయసు ఉందా? ఏ ఊరు? ఏ ఊరమ్మా? కల్లూరు వారిపాలెమా? ముప్పై మూడు వేల ఏడు వందలు వచ్చినాయా?
Okay sir.
అదే ఇప్పుడు కాళ్ళది వస్తున్నా కదా, అవి తీయాలి కదా, తీసినాక నువ్వు కొద్దిగా.
Okay sir.
ఇరవై వేలు ఇచ్చాడే చంద్రబాబు నాయుడు, యాభై వేలు ఇచ్చాడే చంద్రబాబు నాయుడు గారు, యాభై ఎనిమిది వేలు ఇచ్చారమ్మా చంద్రబాబు నాయుడు గారు.
Sir sir
ఇరవై వేల రూపాయలు వచ్చినాయమ్మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
sir
అమ్మ ఒక్కడైనా
okay sir.
లక్ష పదివేలు
Okay sir.
తల్లి
Sir okay sir.
Mastan Sharada.
Okay sir. Okay sir. Sir okay sir.
ఇరవై మూడు వేలు వచ్చినాయి.
Sir
అటు తిరుగు, అటు తిరుగు, ఇచ్చాడే చంద్రబాబు నాయుడు గారు. పట్టుకో, అటు తిరుగు.
sir sir okay sir.
పన్నెండు లక్షలు పెట్టారు.
Okay sir.
యాభై వేలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు నీకు. పట్టుకో.
Sir
పెద్ద గోవిందు,
సార్
ఇరవై ఐదు వేలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
మాకా యానాది,
చలమా
శ్రీనివాసులు,
పట్టు పట్టుకమ్మా.
sir
పుల్లల చెరువు అనూష.
okay sir.
Bye jump
Sir sir ఇటు చూడండి సార్.
పట్టుకో పట్టుకో.
Sir sir sir
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని అరవై ఎనిమిది మందికి యాభై లక్షల ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో పదకొండు కోట్ల నలభై రెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలని పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మందికి పంపిణీ చేయడం జరిగింది. ఒక పెద్ద మనసుతో, ఉదాత్త హృదయంతో పేదలకి ఆరోగ్యపరంగా ఆయన ఖర్చులో ఎంతో కొంత తను అండగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా సాయం చేస్తూ ఉన్నారు. ఎప్పటివరకు అయితే దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి గారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కుల్ని పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ప్రజలు వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడకూడదని ఇస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల ద్వారా ఇచ్చి ప్రజలను ఆదుకున్నారు. గత ప్రభుత్వాలు ఇలాంటివన్నింటినీ కూడా పక్కదోవ పట్టించారు. వాళ్ళ కార్యకర్తలు కూడా ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు. ఈ రోజున ఎవరు వెళ్ళి అడిగినా ఆపర్తులకి అండగా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చిన ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో త్వరలో సంజీవని ప్రాజెక్టు ద్వారా పేదలందరికీ కూడా ఆరోగ్యానికి అండగా ఉండే సంజీవని ప్రాజెక్టు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతున్నారు. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ ఆరోగ్య బీమాని కూడా మన ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. ఆసుపత్రుల సౌకర్యాలు మెరుగుపరుస్తూ ఎక్కడికక్కడ ఈ విధంగా అభివృద్ధి చేస్తూ మనకి ఈరోజు మెడికల్ కాలేజీ కూడా విపక్షం రాద్ధాంతం చేస్తుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఏదైతే ఉన్నాయో ఆ హాస్పిటల్స్ గత ప్రభుత్వాలు పూర్తి చేయలేకపోయిన వాటిని రీ టూ రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి పేదలకి మరిన్ని వైద్య విద్యా సీట్లు అవకాశం కలిగిస్తూ ఆ దానిలో కార్పొరేట్ స్థాయిలో పేదలకి పూర్తి ఉచిత వైద్యాన్ని కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు పీపీపీ విధానంలో భారతదేశంలోనే మనం ముందున్నాం. కేంద్రం కూడా దీన్ని ప్రశంసిస్తూ ఉంది. విపక్షాలు కోర్టులో కేసేసి కూడా భంగపడగలిగినాయి. ఈరోజు వీలైనంత ఎక్కువ మందికి మెరుగైన వైద్య సేవలు అందించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఇంతమందికి మనకు నియోజకవర్గంలో పన్నెండు వందల నలభై ఎనిమిది మందికి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తానండి. Thank you very much.